Hi, hello, good morning. ఇవాళ మా ఇంట్లో ఇది వచ్చేసి తులసి మొక్క. చూడండి ఎంత పెద్ద తులసి మొక్క. అసలు నిజంగా ఈ తులసి మొక్క ఎంత మంచిదంటే పింపుల్స్ ఉన్న వాళ్ళకైతే ఇది అసలు వేరే ట్యూబ్స్ ఏమి కొనాల్సిన అవసరం లేదు. ఒక పిప్పెంటాకు మొక్కను ఒక తులసి మట్ట మెత్తంగా పసుపు, కస్తూరి పసుపు వేసి మెత్తంగా రుద్దేసి పింపుల్స్కి, ఫేస్కి, మచ్చలకి అన్నిటికి పూసేయండి, తగ్గిపోతాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో 2 అరటి గెలలు కాసినాయి. అక్కడైతే బాత్రూమ్ మీద ఆడ కనిపిస్తుందా మీకు? అక్కడ ఒకటైతే కాసింది, అది మనకు అందదులేండి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఇది మనకి కర్రీస్లో చేసుకునే చిప్స్ అవి చేసుకోవడానికి, తినే కాయ కాదు, మామూలు కర్రీస్లో కాయ తాలింపులు అట్లా చేసేదనమాట. నేనైతే కట్ చేస్తున్నా. వస్తుందండి
ఒక్కొక్కటే గల గలగా వస్తా అంటే
ఆహా, గొల మొత్తం అంటే ఇంకా
ఇది నాకు పంపు వీడియో. ఎక్కు దాని మీద ఒక్క కాలు పెట్టు.
ఆహా, రెండో కాలుకి బాల్ పడతా ఎందుకు?
ఎందుకు అత్తమ్మా అందరి కాడికి నీకు?
నేనే కోస్తా, నేనే కోస్తా కదా. ఇంకా పాలు కారుతున్నాయే,
అంతే కదా పచ్చి.
అంతేనా? ఐడియా లేదు. దేవా నాయనా స్తోత్రం, స్తోత్రం. ఇచ్చిన మొదటి ఫలం, మొదటి ఫలం ఇది. ఇది కూడా కోసేనా?
లావు ఉన్నాయి కోసేసాయి అవి ఇంకా చేదైపోతాయి కాయలు మళ్ళా.
నీకు ఐడియా ఉందా? నాకైతే వీటి గురించి కొద్దిగా ఐడియా లేదు. ముదిరినాయో ముదరలేదో తెలియదు ఫ్రెండ్స్, కానీ కోసేస్తున్నాను. చూడు,
చూస్తాను.
అరిటాకులు కూడా తీసుకెళ్తాడా డాడీ?
అరిటాకులు ఎందుకా?
అర్జుడు పిల్లోడు లేస్తాడేమో.
అయ్యొద్దా, పయ్యే కట్ చేస్తామా? నేను కట్ చేస్తే ఇట్రా అయితే అందకపోతే. మనమైతే సింపుల్ కట్ చేసాం. పొట్టి వాళ్ళకి ఎప్పుడు
మాకు తెలియదులేమ్మా, మేము ఎప్పుడు కట్ చేయలేదు.
నేను కట్ చేయలా, పొడుగు నేను అంటుంది.
నువ్వు హైట్ కదా, మేము పొట్టివాళ్ళం, మేము పొట్టివారం.
పొడుగోళ్ళు ఏదైనా చేయగలుగుతారు, పొట్టోళ్ళు ఏది చేయలేరు.
అమ్మో అవును, చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మా ఇంట్లో ఫస్ట్ టైము ఇది ఫస్ట్ గెల వచ్చేసి నువ్వు అదిగో మా మిడిల్లో ఉంది అది, చాలా కష్టం అది.
అత్తమ్మ పైన నాలుగు కట్ చేశానా? ఏముంది?
మా స్లిప్ అయిందంటే బావిలో పడతాం మనం, నీ ఇష్టం చెప్తున్నా.
ఆహా,
మా తల్లి
ఏం కాదు అత్తమ్మ,
స్వీటీ
ఏం కాదులే అత్తమ్మ, ఏం కాదులే.
వద్దురామ్మా, చాలే చాలే.
అయిపోయిందిలే. కమల కమలలు చాలా.
అమ్మా మొత్తానికి సంపాదించాము. ఇవి వచ్చి కమలకాయలు, అమ్మడకాయలు అంటారు కదా, అట్లా వచ్చినాయి అనమాట. ఇవి వచ్చేసి మాడపడుచు వాళ్ళకి పంపడానికని కోసాము. ఓకే, ఇదిగోండి ఇంకా పిలకలు కూడా వస్తున్నాయి.
ఆ పైన రెండు.
నిజంగా అరటి మొలక అనేది ఒకటి ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. అది వచ్చేసి కస్తూరి పసుపు మొక్క, ఉపాయ, తులసి ఇవన్నమాట. ఇది చూడండి గోరింటాకు మొక్క ఎట్లుందో, సరిగా రాలా. ఓకే, ఇదనమాట మాకు కింద బావి దగ్గర ఉన్న ప్లేస్. ఇది చూడు, ఇది కట్ చేయడానికి ఎత్తి పెట్టినట్టున్నారు. దాంట్లో వాటర్ వస్తే మంచిదంట హెల్త్కి, ఆ వాటర్ తాగితే.